వెల్కమ్ టు అర్ వాయిస్ నేను జర్నలిస్ట్ నవత సోషల్ మీడియాలో వీడియోస్ చూస్తుంటే నాకు ఒక వీడియో అనిపించింది నిజంగా శ్రీలంకలో విమానయాన సంస్థ తమ మార్కెటింగ్ కోసం చేసిన యాడ్ ఆఫ్ చెప్పాలని మన దేశంలో ఇలాంటి యాడ్స్ ఎప్పుడు తయారు చేస్తారు ఇలాంటి ఆలోచనలు ఎప్పుడు చేస్తారు అనిపించింది అసలు ఏంటి ఆ యాడ్ ఆ విమానయాన సంస్థ ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒక్కసారి ఆ యాడ్ చూడండి ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది నేను అక్కడి నుంచి ఈ వీడియో తీసుకోవడం జరిగింది ఒక్కసారి మీకోసం నిజంగా చెప్తున్నా ఆ యాడ్ చూసిన తర్వాత ఆ విమానయాన సంస్థను అందులో నటించిన వాళ్ళను ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తారు శ్రీలంక ప్రభుత్వంతో సహా కొంచెం పెద్దగా ఉంటుంది ఫైవ్ మినిట్స్ ఉంటుంది యాడ్ మొత్తం చూడండి మిస్ అవ్వకుండా Is it a real place, दादी? Yes, of course, Beta. All the places in the Ramayana are real. Today we know Lanka as Sri Lanka. And then Ravana flies with Sita to Lanka in his special airplane. ये देख कर उन दिया नहीं थे कर दिए थे. రావణా కేవ్ ఎల్లాలో ఉంది శ్రీలంక మార్కెటింగ్ కోసం వాళ్ళు చేసుకున్న ఆడేది హక్గాల బొటానికల్ గార్డెన్ How did Lord Ravan know where Sita was? Hanuman flew to Lanka and found her in Ravana's palace. She was praying to Lord Rama to come and rescue her. Yes, they caught him and tied him up and set his tail on fire. <laughs> <laughs> he jumped from building to building and set the palace No, beta. Hanuman and his army of monkeys and bears built a bridge from India to Lanka. Walks, build that trees. Oh, is the bridge still standing? Yes, you can see it even today. It is called the Ram Setu Bridge. When Lakshmana got injured and was about to die, they quickly wanted a magic medicine from the Himalayas. When Hanuman reached the Himalayas, he knew which plant to get. So he lifted the entire mountain and used it to conquer. Oh! By the way, some parts of the mountain fell in some places. But Daddy, how do you know this is an Hanuman topic? Because Sanjiv Parvata, where the magic plant grows, ro masala is only found in the Himalayas. Garlic and now ro masala too. And This is where Lord Rama launched the power of the master of Arrow that he could even bring it up. Dunuvila Lake, Matali. What did Lord Rama do to the dead daddy? He was sorry for killing yeah. a prophet who Ravana was. So he built a second shivlinga in a temple where Ravana used to meditate to Lord Shiva for long hours. Yeah. Thirukomale. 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 Then what happened to Lakka? Lord Rama Crown Ravana's good brother Vibhishana as king of Lanka before returning to Ayodhya. Daddy, I love this Ramayana story. Can we go to Sri Lanka hmm. and see these places? Of course, beta. Your father is taking us all on the Ramayana Trail this year. Daddy, I'll that magic cup and plant it in that balcony. This <laughs> is <laughs> ఆయన్ని చూస్తున్నంతసేపు భలే అనిపించింది మన దగ్గర టూర్సు ట్రావెల్సు వీడియోలు అంటే ఏం చూపిస్తారు శ్రీలంక కంటే కూడా గొప్ప గొప్ప ప్రదేశాలు ఈరోజు భారతదేశంలో చూడదగ్గ ఉన్నాయి కానీ ఇంత గొప్పగా ఒక ఆడ తీయడం మాత్రం మన వాళ్ళకి చాత కాలేదు అని చెప్తా సారీ టు సే అసలు రాముడు ఉన్నాడా అంటే రావణుడు ఉన్నాడు అంటే రాముడు ఉన్నట్టే అని లంకలోని వివిధ ప్రాంతాల ద్వారా రాముడి గొప్పతనాన్ని రామాయణ గొప్పతనాన్ని పిల్లలకు తెలియజేస్తూ చివరిలో కూడా ఎంతో ట్రెడిషనల్గా శారీస్ తోటి వెల్కమ్ చెప్తున్న ఈ ఆడైతే నాకు చాలా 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 బాగా నచ్చిందబ్బా ఇది శ్రీలంకకు చెందిన ఒక విమానయాన సంస్థ రూపొందించింది ఇతిహాసంతో సంబంధం ఉన్న అన్ని ప్రదేశాలకు పర్యాటకుల్ని తీసుకెళ్లడం కోసం ఒక సర్వీస్ని శ్రీలంకను ఎయిర్లైన్స్ సిటీ ప్రారంభించింది దాని పేరు ద రామాయణ ట్రయల్స్ ఈ పేరిట ప్రారంభించిన ఈ సర్వీస్ని ప్రమోట్ చేయడానికి ఎయిర్లైన్స్ ఓ మంచి యాడ్ని రూపొందించింది ఇప్పుడు దాకా మనం చూసాం కదా ఈ యాడ్లో ఒక పెద్దావిడి తన మనవడితో బొమ్మల రూపంలో రామాయణాన్ని వివరిస్తూ ఉంటుంది శ్రీలంకలోని రామాయణంతో సంబంధం ఉన్న ప్రతి ప్రాంతాన్ని అవి చూపిస్తుంటే నాకు కలిగిన ఆనందం అంతా ఇంత కాదు ఎవరైనా సరే ఇంకా ఇందులో చూడటం కాదు మీకు ఇది సోషల్ మీడియాలో కూడా ఉంది వీడియో జూమ్ చేసుకొని మంచి సౌండ్తో చూడండి అసలు ఆ పచ్చని ప్రకృతి ఒక్కొక్కసారి ఆవిడ చెప్తున్నప్పుడు ఓకే ఇలా యుద్ధం చేశారా సీతమ్మ ఇలా ఒక అడవిలో ఇలా ఉందా ఆంజనేయ స్వామి ఇలా వచ్చారా మనకు మనం దాంట్లో లీనమైపోతుంటే వచ్చే ఒక అద్భుతం మాటల్లో వివరించలేనిది అలాగే రామసేతును కూడా రామసేతు మీద కూడా ఎన్ని జరిగాయో తెలిసింది కానీ నిజమే రామసేతు సీతమ్మను కాపాడడానికి ఆంజనేయ స్వామి బృందం మొత్తం రాముడికి చేసిన సహాయంతో నిర్మించినది అది ఉంది అని నిరూపించే విధంగా ఆవిడ చెప్పడం కానీ మొత్తం ఐదు నిమిషాల పాటు ఉంటుంది నిజంగా ఈ వీడియో తర్వాత శ్రీలంక విమానయాన సంస్థను చాలామంది కొనియాడుతున్నారు మేము కూడా మా అందరి తరపు నుంచి హ్యాట్స్ ఆఫ్ ఎందుకు అంటే ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన భారతీయులమంతా కూడా పాశ్చాత్య సంస్కృతి వైపు వెళ్తూ మా సంస్కృతినే మేము మర్చిపోతుంటే అరే బై సనాతన హిందూ ధర్మాన్ని ఆ దేవతలకు మించిన సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళను చూడ్డానికి వచ్చే భక్తుల ద్వారా వచ్చే ఆదాయాలు చాలు ఒక దేశాన్ని నడిపించడానికి కాబట్టి మేము ఆ మార్గాన్నే ఎంచుకుంటాం ఈరోజు శ్రీలంక ఉన్న పరిస్థితులు ఆర్థికంగా స్టెబుల్ రావాలి అంటే అక్కడ దర్శనీయ ప్రాంతాలను ప్రజలకు చేరువ చేయాలి అది మన ఇతిహాసాలకు సంబంధించిన రామాయణం కంటే గొప్పవే ఉన్నాయని వాళ్ళు ప్రచురణ చేసిన యాడ్ చిత్రీకరించిన విధానం చాలా చాలా బాగుంది నేను చూస్తూ ఉంటాను ఎవడో బనీన్ వేసుకుంటాడు ఆ బనీకి నచ్చి ఒక అమ్మాయి వచ్చేస్తుంది ఓ ఇంటర్వ్యూ జరుగుతుంటుంది స్ప్రే కట్టుకోకుని ఇంటర్వ్యూ చేయడం మానేసి అబ్బాయి మీద పడిపోతుంది ఏంటి అసలు అవి అండ్ మన దగ్గర కూడా టూర్స్ ట్రావెల్స్కి సంబంధించి ఇలాంటి గొప్ప గొప్పవి యాడ్స్ రావాలి మన ఇతిహాసాలకు సంబంధించి ఇదే రామాయణానికి సంబంధించిన ఆనవాళ్ళు మన దగ్గర కూడా చాలా ఉన్నాయి ఒక రామాయణం అనే కాదు అయోధ్య మధుర చెప్పుకుంటూ పోతే కాశీ రామేశ్వరం ప్రతి ఒక పుణ్యక్షేత్రం ఒక చరిత్రను ముందు తరాలకు తెలియజేయడంతో పాటు చరిత్ర గొప్పతనాన్ని చరిత్రను చూసి భయపడే వాళ్ళకు ఒళ్ళు గగ్గురు పుట్టించేలాగా కూడా చేస్తుంది ఇలాంటి యాడ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మరొకసారి శ్రీలంక విమానయాన సంస్థ ఈ యాడ్ని రూపొందించేందుకు ఆరు తరపు నుంచి ఆర్వైస్ ప్రేక్షకుల తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మరి ఈ యాడ్పై మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టండి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్